తెలంగాణ అధ్యక్షుడిని ఎంపిక చేయలేక బీజేపీ అధిష్టానం తలపట్టుకుంటుందా? వ్యవహారం కత్తి మీద సామ్లా మారిందా? ఎవరికి వారు మాదే పదవి అంతా మేమేనని బిల్డప్లు ఇచ్చుకోవడం వెనుకున్న లెక్కలేంటి? అసలు ఎందుకు మ్యాటర్ ఇంత సంక్లిష్టంగా మారింది? ఎప్పటికీ తేలే అవకాశం ఉంది. తెలంగాణ బీజేపీ అధ్యక్ష ఎన్నిక ప్రక్రియ క్లైమాక్స్ కి చేరింది. అయినా సరే ఇంతవరకు ఫలానా నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడని ఖచ్చితంగా ముఖ్య నేతలు సైతం చెప్పలేని పరిస్థితి.
బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల అధికారి కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే ఇక ఏ రోజైనా హైదరాబాద్కు రావచ్చు. ఆమె వస్తే మ్యాటర్ తేలిపోతుందని అంటున్నారు. ఆమె ఇక్కడ మీటింగ్ పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్స్ తీసుకుంటారు. అటు పదవి ఆశిస్తున్న వారి సంఖ్య కూడా తక్కువేం లేదు. పాత కొత్త దూకుడు శాంతం ఇలా రకరకాల ఈక్వేషన్స్తో ఎవరికి వారే అధ్యక్ష పదవి తమకేనని చెప్పుకుంటున్నారు. అంత గట్టిగా ఎలా నమ్ముతున్నారు అంటే అబ్బో వాళ్ళు చెప్పే లెక్కలు మామూలుగా ఉండడం లేదు. అవన్నీ చెప్పేసి పార్టీ తమ వైపే మొగ్గుతుందని అంటున్నారు. ఎవరి క్యాలిక్యులేషన్స్ వాళ్ళు చెబుతూ పెద్దల ఆశీర్వాదం తమకే ఉంటుందని అంటున్నారు. ఇదంతా చూస్తున్న కేడర్ మాత్రం ఏంటి గోల, అసలేంటి గోల మాకు అంటూ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తుందట. పార్టీలో ఎన్నడూ లేనిది ఇదెక్కడి సాంప్రదాయం అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇదసలు మంచి సాంప్రదాయం కాదని ద్వితీయ శ్రేణి నేతలు సైతం మండిపడుతున్నారట. ఒకరేమో పార్టీ అధ్యక్ష పదవి పలానా లక్షణాలున్న వారికే ఇవ్వాలని అంటుంటే లక్షణాలు కాదు సీనియారిటీ ముఖ్యమన్నది మరొకరి మాట.
ఒకరేమో పార్టీ అధ్యక్ష పదవి ఫలానా లక్షణాలున్న వారికే ఇవ్వాలని అంటుంటే లక్షణాలు కాదు సీనియారిటీ ముఖ్యమన్నది మరొకరి మాటట. ఇలా నాయకులు ఎవరికి వారే తమ ప్రాధాన్యతల్ని కొత్త అధ్యక్ష పదవి మీద రుద్దే ప్రయత్నం చేయడంతో అసలేం జరుగుతుందో అర్థం కాని గందరగోళం పెరుగుతోందని అంటున్నారు. ఈ పరిస్థితుల్లో అధ్యక్ష పదవిని ఒక గ్రూప్ కిస్తే మరో వర్గం ఒప్పుకునే పరిస్థితి కనిపించడం లేదు.
ఎంపీల్లో ఎవరో ఒకరికి ఇచ్చినా చివరికి వాళ్ళలో కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం కనిపిస్తుందట. ప్రస్తుతం బీజేపీ ముఖ్య నేతల మధ్య చాలా పెద్ద గ్యాప్ ఉన్నట్టు పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ప్రధాని క్లాస్ పీకినా వీళ్ళలో మార్పు కనిపించడం లేదన్నది ఇన్నర్ టాక్. ఒక ఎంపీకి అధ్యక్ష పదవి ఇస్తే మిగతా ఎంపీలు జై కొట్టే పరిస్థితి లేదు పార్టీలో. కొత్త వారికి ఇస్తే పాత వారితో పంచాయతీ, పాత వాళ్ళకి ఇస్తే మా సంగతేంటన్నది కొత్త నేతల క్వశ్చన్. ఇలా అందరికీ 100% కాకున్నా మెజార్టీ సభ్యులకు ఆమోదయోగ్యుడైన నాయకుడిని ఎంపిక చేయడం ఢిల్లీ పెద్దలకు కత్తి మీద సాములా మారిందట. దీంతో పార్టీ హైకమాండ్ ఏం చేస్తుందో, ఎవరి వైపునకు మొగ్గుతుందోనని ఉత్కంఠగా చూస్తుంది తెలంగాణ బీజేపీ కేడర్.